హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మనము ఎక్కడికన్నా అవుట్ స్టేషన్ వెళ్ళేటప్పుడు మెయిన్గా మన వెహికల్కు చూసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా చూసుకోవాల్సిన లిక్విడ్స్ కానివ్వండి, మనకు సేఫ్టీగా ఉండవలసినవి ఏంటి ఏంటి అనేది ఈరోజు చూసుకున్నట్టయితే, మెయిన్గా మనము కార్ అన్లాక్ చేసిన తర్వాత డోర్ ఓపెన్ చేసేసి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఫ్యూయల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యాక్ సైడ్ డిక్కీ ఉంటుంది. So back side dickey open చేసుకోవాలి. ఇలా ఓపెన్ అయిన తర్వాత బ్యాక్ వచ్చేసేయాలి. బ్యాక్ వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ నెంబర్ ప్లేట్ కింది భాగంలో ఒక అప్ స్టేజ్లో ఇలా ఉంటుంది. సో ఇక్కడ హ్యాండ్ పెట్టేసి జస్ట్ ఇట్లా పైకి లాగేసిన తర్వాత ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు కింద ఏదైతే ఈ దారంతో పైకి లాగేసిన తర్వాత ఇక్కడ స్టెపిన్ ఉంటుంది. ఈ స్టెపిన్ చూసుకోవాలి. స్టెపిన్లో మనకు హెయిర్ ఉందా లేదా అనేది ఫస్ట్ చూసుకోవాలి. మనకు పంక్చర్ అయినప్పుడు ఏదైతే వెహికల్ వీల్ పంక్చర్ అయినప్పుడు సంబంధించిన వీల్ పానా కానివ్వండి, దానికి సంబంధించిన జాకీ కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. అదేవిధంగా అవి చూసుకున్న తర్వాత హెయిర్ ఉందా లేదా చూసుకోవాలి. ఒక 2 వాటర్ బాటిల్స్లలో వాటర్ కూడా సేఫ్టీగా పెట్టుకోవాలి. 2 లీటర్స్ వాటర్ బాటిల్స్లో మన సేఫ్టీ కోసం ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు. ఫ్యూయల్ ట్యాంక్లో మనకు ఫ్యూయల్ ఉందా లేదా అనేది కూడా అక్కడ డీజిల్ ట్యాంక్ దగ్గర కనబడుతూ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము ఇంజన్ దగ్గర చూసుకోవాల్సినవి. ఇక్కడ ఇంజన్ ఓపెన్ దగ్గర బానట్ ఓపెన్ చేయడానికి ఫ్రంట్లో ఇక్కడ కింది భాగంలో ఉంటుంది ఈ క్లిప్ ఉంటుంది కదా, జస్ట్ ఇట్లా బ్యాక్ సైడ్ గట్టిగా లాగాలి. గట్టిగా లాగిన తర్వాత ఫ్రంట్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే ఎస్ ఇక్కడ మిడిల్లో ఈ ఎస్ అనే సింబల్ మిడిల్ భాగంలో జస్ట్ ఇట్లా పైకి అనగానే ఒక క్లిప్ వస్తుంది. క్లిప్ ఇట్లా పైకి లాగాలి. పైకి లాగిన తర్వాత ఏదైతే క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ అనేది మనం ఇట్లా హోల్డ్ చేసేసుకోవాలి. హోల్డ్ చేసేసుకున్న తర్వాత ఈ క్లిప్ అనేది ఇక్కడ హ్యాంగ్ చేయాలి. హ్యాంగ్ చేసిన తర్వాత మనం మెయిన్గా చూసుకోవాల్సినవి అంటే ఈ గ్లాస్ వైఫర్కు సంబంధించిన వాటర్ ఏదైతే ఉంటుందో ఆ వాటర్ విండ్షీల్డ్ వాటర్ వచ్చేసి ఈ బ్లూ కలర్ క్యాప్ ఓపెన్ చేసేసి దీంట్లో షాంపూ వాటర్ అనేది దీంట్లో ఫిల్ చేసేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, కూలంట్ ఆయిల్ అంటారు. అంటే ఇంజన్కు సర్క్యులేట్ ఏదైతే ఇంజన్ ఓవర్ హీట్ అయినప్పుడు ఇంజన్ కూల్గా ఉండడానికి వాటర్ అనేది సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఈ వాటర్ కూడా మనం మ్యాక్సిమం వరకు చూసుకోవాలి, గ్రీన్ వాటర్ అనేది. సో కూలంట్ ఆయిల్ అనేది దొరుకుతుంటుంది. మనం ఎంత స్పీడ్గా వెళ్ళినా ఎంత దూరం డ్రైవ్ చేసినా కానివ్వండి, ఇంజన్ అనేది కూల్గా ఉంచడానికి కూలంట్ ఆయిల్ ఉంటుంది. రేడియేటర్ నుంచి మనకు సర్క్యులేట్ అవుతూ ఉంటుంది ఇంజన్కు. అదేవిధంగా నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రేక్ ఆయిల్. బ్రేక్ ఆయిల్ మనం ఇట్లా ఓపెన్ చేసేసేసుకొని ఇక్కడ చూసుకోవాలి. బ్రేక్ ఆయిల్ చూసుకున్న తర్వాత మ్యాక్సిమం ఉండాలి. ఈ బ్రేక్ ఆయిల్ మనకు పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి ఇంజన్ ఆయిల్ అనేది, సారీ, ఇంజన్ ఆయిల్ మనం ఫస్ట్ చూసుకోవాలి, సెకండ్ వన్ వచ్చేసి బ్రేక్ ఆయిల్ చూసుకోవాలి, థర్డ్ వన్ వచ్చేసి ఇక్కడ మనకు కూలంట్ వాటర్ చూసుకోవాలి. సో ఈ బ్రేక్ ఆయిల్ మనకు పర్ఫెక్ట్గా ఉంటేనే ఇంజన్ రన్నింగ్లో ఉన్నప్పుడు గేర్ షిఫ్టింగ్ కానివ్వండి, క్లచ్ షిఫ్టింగ్ కానివ్వండి, అదేవిధంగా బ్రేక్ పెడల్స్ కానివ్వండి, బ్రేక్ చేసినప్పుడు బ్రేక్ మనకు స్లో కావడానికి బ్రేక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఈ కూలంట్ వాటర్ కూడా మీరు మెయిన్గా చాలామంది ఏం చేస్తారంటే ఓవర్ హీట్ కావడానికి కారణము ఎక్కడైనా లీకేజ్ ఉన్నప్పుడు ఓవర్ హీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు చాలామంది వాటర్ పోయడానికి ఇంజన్ ఆగిపోగానే ఏం చేస్తారంటే డైరెక్ట్ ఈ క్యాప్ అనేది ఓపెన్ చేస్తారు. ఈ క్యాప్ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ వార్నింగ్ అని ఉంది చూసారా. ఇది ఓపెన్ చేయగానే ఇమ్మీడియట్లీగా మనకు ఒక రైస్ కుక్కర్ కనుక మనము డైరెక్ట్ ఓపెన్ చేయగానే ఎలా పైకి ఇలా ఓపెన్ అయ్యి కొట్టేస్తుందో, ఇక్కడ కూడా రేడియేటర్ ఓవర్ హీట్ అయిపోయిన తర్వాత ఈ వాటర్ అనేది ఆవిరి అనేది గట్టిగా పైకి కొట్టేస్తే క్యాప్. అప్పుడు మనము ఇట్లా హెడ్ దగ్గరకు పెట్టేసి మనం చూస్తూ ఉంటాం కాబట్టి మనము ఆ ఓపెన్ చేసేటప్పుడు కొద్దిగా నిదానంగా నిదానంగా ఓపెన్ చేయడానికి ట్రై చేయాలి. జనరల్గా మీకు ఇంతసేపు మన వెహికల్ రన్నింగ్లో ఉంది కాబట్టి కొద్దిగా ఓపెన్ చేస్తాను చూడండి, సౌండ్ వస్తుంది చూసారా, సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ రావడం వల్ల కూడా ఈ క్యాప్ అనేది డైరెక్ట్ ఇలా కొట్టేసి మనం అక్కడ హెడ్ ఇలా బెండ్ అయ్యి చూస్తాం కాబట్టి ఇలా మనకు ముఖాన్ని కొట్టే ఛాన్స్ ఉంటుంది. అప్పుడప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంజన్ ఆయిల్ చెకప్ అనేది ఇక్కడ ఎల్లో కలర్ పిన్ ఉంది కదా, ఈ పిన్ జస్ట్ పైకి లాగేసాలి. పైకి లాగేసిన తర్వాత ఇక్కడ ఏదైతే బ్లాక్ కలర్ ఆయిల్ ఉందో ఆ పాయింట్ 2 పాయింట్స్ ఉంటాయి. 2 పాయింట్స్ వరకు అయితే మనకు మెయిన్గా ఆయిల్ అనేది మనం చెకప్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మనం ఫస్ట్ వెహికల్ స్టార్ట్ చేయనప్పుడే ఈ ఆయిల్ అనేది చెక్ చేసుకోవాలి. ఆయిల్ చెక్ చేసుకున్న తర్వాతనే మనం ఎంత దూరమైనా వెళ్ళడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే ఒకవేళ మీరు మార్గ మధ్యంలో ఆయిల్ తక్కువ ఉందనుకోండి, ఇంజన్ ఓవర్ హీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఇంజన్ కూడా స్టక్ అయ్యే ఛాన్స్, అంటే ఇంజన్ పట్టేయడం కానివ్వండి, ఇంజన్ స్టక్ అయ్యే ఛాన్స్ కానీ ఉంటుంది. అదేవిధంగా బ్యాటరీ దగ్గరకు వచ్చేసరికి మనకు బ్యాటరీలో పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ బ్లాక్ కలర్ దాంట్లో లోపల గ్రీన్ కలర్ ఉంటే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టు, రెడ్ కలర్ ఉందనుకోండి కొద్దిగా మనకు బ్యాటరీ డౌన్ ఉన్నట్టు. వాటర్ అనేది ఈ క్యాప్స్ ఉన్నాయి కదా, ప్లస్ క్యాప్స్ ఉన్నాయి కదా, ఈ క్యాప్స్లలో ఓపెన్ చేసేసి ఇన్స్టాలేషన్ వాటర్ అనేది చేసుకోవాలి. సో బ్యాటరీ వాటర్ అని అంటారు. సో అదేవిధంగా మనకు ఇక్కడ వచ్చేసి ఇది ECM అంటే వెహికల్ స్టార్ట్ కావడానికి ఇంజన్కు సరిపడా పవర్ జనరేట్ చేయడానికి ఏదైతే సెన్సార్కు సంబంధించిన పవర్ జనరేట్ చేయడానికి కానివ్వండి, ఈ ECM అనేది మనకు యూజ్ అవుతుంది. ECM కొద్దిగా పాడైనా కానివ్వండి మనకు ఇంజన్ అనేది స్టార్ట్ కాదు, ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇంజన్ ఆయిల్ చెకప్ చేసిన తర్వాత ఆయిల్ తక్కువ ఉన్నప్పుడు ఈ ఎల్లో కలర్ క్యాప్ అనేది ఓపెన్ చేసేసి దీంట్లో ఆయిల్ అనేది ఫిల్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ ఉన్నది వచ్చేసి మనకు ఆయిల్ ఫిల్టర్, అంటే ఆయిల్లో మనకు ఇంజన్ ఈ ఏదైతే సర్క్యులేట్ చేస్తూ ఉంటుందో కింద నుంచి పై వరకు ఎవాపరేట్ చేస్తూ ఉంటుందో కింద నుంచి పై వరకు, అంటే ఎవాపరేట్ అంటే ఆవిరైపోవడం, ఆవిరైపోకుండా ఉండడానికి ఈ ఫిల్టర్ అనేది మనకు ఈజీగా అంటే ఫిల్టర్ చేస్తూ ఉంటుంది. అంటే ఇంజన్కు కింద నుంచి అప్ స్టేజ్ వరకు అంటే కింద చెంబర్ దగ్గర నుంచి హెడ్ వరకు ఏదైతే ఆయిల్ ఉంటుందో ఆ ఆయిల్ అనేది ఫిల్టర్ అవుతూ ఉంటుంది. ఎవ్రీ డే మనం ఎంత దూరం అయితే వెళ్తామో అంత దూరం వరకు మన ఆయిల్ అనేది ఫిల్టర్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మనకు మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే ఈ radiator water and brake oil, engine oil checkup. అదేవిధంగా మనం ఎక్కడైనా లాంగ్ వెళ్ళినప్పుడు ఈ విండ్షీల్డ్ ఆయిల్ కూడా చూసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంటీరియర్లోకి వెళ్ళినట్టయితే, వెహికల్ లోపలి దాకా వెళ్ళినట్టయితే మెయిన్గా చూసుకోవాల్సినవి ఇక్కడ కార్లో కూర్చున్న తర్వాత ఫస్ట్ సీట్ అడ్జస్ట్మెంట్ అనేది చూసుకోవాలి. సీట్ అడ్జస్ట్మెంట్కి వచ్చేసి ఇట్లాంటి క్లిప్ ఉంటుంది. ఈ క్లిప్ అనేది అప్ స్టేజ్కి అనేసి జస్ట్ ఇట్లా ఫ్రంట్కి లాగేస్తే మన సీట్ అనేది ఫ్రంట్కు అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. బ్యాక్ అనేసుకోవచ్చు, మళ్ళీ ఇట్లా ఫ్రంట్ అప్ స్టేజ్ అనవచ్చు, మళ్ళీ బ్యాక్ అనవచ్చు, ఇట్లా ఫ్రంట్ ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే మనకి ఇక్కడ సీట్ కంఫర్ట్ అనేది ఎంతవరకు ఉంటుందో అంతవరకు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. సో కొద్దిగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కొద్దిగా ముందుకు అనుకోవాలి, కొద్దిగా హైట్గా ఉన్న వాళ్ళు కొద్దిగా బ్యాక్ పుషప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకా మెయిన్గా చూసుకోవాల్సిందంటే బ్యాకప్ సీట్. ఈ బ్యాకప్ సీట్ కూడా ఇక్కడ ఉంటుంది క్లిప్. ఈ క్లిప్ జస్ట్ ఇట్లా పైకి లాగానే సీట్ మనకు అనేది కొద్దిగా ముందుకు రావడం జరుగుతూ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే న్యూ లర్నర్స్ వచ్చేసి జస్ట్ ఇట్లా పైకి అనేసి చూడండి ఇలా పెట్టేసుకుంటారు. ఇలా పెట్టుకున్నప్పుడు డ్రైవింగ్ సీట్లో పర్ఫెక్ట్గా ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలని అంటే ఇక్కడ ఉంది, సో కొద్దిగా సీట్ అనేది మినిమం రెస్ట్ అనేది ఉండాలి. సో మినిమం రెస్ట్ ఇలా ఉంటే మనం ఎంత దూరం అయినా డ్రైవ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే కానివ్వండి సీట్ అడ్జస్ట్మెంట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. సీట్ అడ్జస్ట్మెంట్ పర్ఫెక్ట్గా ఉంటేనే మనం వెళ్ళాల్సిన వే ఆఫ్ the రోడ్లో మనం డ్రైవింగ్ ఈజీగా చేయగలుగుతాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మనకు స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ కింద ఒక క్లిప్ ఉంటుంది. క్లిప్ డౌన్ అనేసుకోవాలి. డౌన్ అనేసుకోగానే ఇక్కడ చూడండి స్టీరింగ్ డౌన్ వచ్చేస్తుంది. డౌన్ వచ్చేసిన తర్వాత మీకు హ్యాండ్స్ అనేది కంఫర్టబుల్గా ఉంటుంది. సో కిందికి రాగానే మళ్ళీ ఈ లాక్ అనేది చేసేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత మనకు స్టీరింగ్ అనేది అప్ కానీ డౌన్ కానీ మూవ్ కాదు. సో మళ్ళీ ఒకవేళ హైట్లో చేసుకోవాలంటే డౌన్ అగైన్ అప్ స్టేజ్ మళ్ళీ లాక్ చేసేసుకోవాలి. లాక్ చేసుకోగానే మనకు కిందకి కానివ్వండి ముందు కానివ్వండి ఆన్ కాదు. సో మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే డ్రైవింగ్ సీట్లో కూర్చోగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సీట్ అడ్జస్ట్మెంట్ కంఫర్ట్గా ఉంటేనే మనం ఎంత దూరం అయినా డ్రైవ్ చేయగలుగుతాం. ఇది ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్న సీట్ అయితే కంప్లీట్గా లెఫ్ట్ కనేస్తే రెస్ట్లో ఉంటుంది. రెస్ట్లో ఉంటే మనము దూరం వెళ్ళే టైంలో నిద్ర వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సీట్ అనేది మనకు ఎంతవరకు ఉంటుందో అంతవరకే ఆన్ చేసుకొని వెళ్ళడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు ఈ హ్యాండ్ బ్రేక్ అనేది చాలామంది ఏం చేస్తారంటే జస్ట్ ఇట్లా డైరెక్ట్ కిందికి అనేస్తారు. కిందికి అనేసినప్పుడు మనకు వెహికల్ అనేది డైరెక్ట్ కిందికి వెళ్ళదు. ఇక్కడ ఏదైతే లాక్ ఉందో, ఇక్కడ స్టీల్ కలర్ ఉంది కదా క్లిప్ను జస్ట్ ప్రెస్ చేసేసి జస్ట్ ఇట్లా డౌన్ అనేసుకోవాలి. హ్యాండ్ బ్రేక్ లాగేటప్పుడు జస్ట్ ఇట్లా పైకి అనుకోవాలి. డౌన్ అనేటప్పుడు press and down, up stage press and down. So press and down అనేటప్పుడు జస్ట్ ఇట్లా ఒకసారి ఇట్లా పైకి లాగాలి. డైరెక్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే కాదు, కొద్దిగా పైకి అనేసి ప్రెస్ చేసి డౌన్ అనాలి, సరిపోతుంది. అదేవిధంగా మెయిన్గా మనము సీట్ కంఫర్ట్ ఉంది. సీట్ కంఫర్ట్ ఉన్న తర్వాత క్లచ్, బ్రేక్, యాక్సిలేటర్ ఇవి చూసుకోవాలి. అంటే ఫస్ట్ మన వెహికల్ పర్ఫెక్ట్గా ఉందా లేదా, సీట్ అడ్జస్ట్మెంట్ ఉందా లేదా, స్టీరింగ్ ప్లే ఉందా లేదా, ఇవన్నీ చూసుకున్న తర్వాతనే వెహికల్ స్టార్ట్ చేసేసుకొని ముందుకు వెళ్ళడానికి ట్రై చేయాలి.